హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే టమాటా రోటి పచ్చడి చేయబోతున్నానండి. పచ్చిమిరపకాయలు దంచుకొని నూనె వేసుకొని, బాండీలో నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు దాంట్లో వేసుకొని కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలో తీసుకోవాలండి. ఒక గిన్నెలో తీసుకొని ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకొని ప్లేట్లో వేసేసి మగ్గనివ్వాలండి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ రబ్బలు ఐదారు తీసుకోవాలండి. టమాటాల్లోకి నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలండి. టమాటాలు మగ్గుతున్నప్పుడే వేసేయాలండి. పచ్చిమిరపకాయకి కలిపేయండి. ఇలా ఉడుకుతూ ఉండాలండి. తగినంత సాల్ట్ వేయాలండి దాంట్లో. చల్లారిపోయాక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, టమాటాలు అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. టమాటాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఒక కొట్టు కొట్టాలండి. అంతే, టేస్ట్ అయితే సూపర్ అండి. మీరు ట్రై చేయండి టమాటా రోటి పచ్చడి.